అమ్మ, ఇప్పుడు బృందావనంలో నిధివనం గురించి మీరు రెండు మూడు సార్లు చెప్పారు, కానీ అది మళ్ళీ మీ నోటి ద్వారా మళ్ళీ వినాలని ఉంది.
హ్మ్. హ్మ్. అసలు అక్కడ నిధి అంటేనే మీకు అర్థం తెలుసు.
ఉమ్.
ఏంటి అంటే చాలా ఎక్కువ, అంటే ఒక గొప్ప, మామూలుగా నిధులు అంటే మనకు అర్థం ఏమిటి అంటే భూమి లోపల ఎవరో పెద్దవాళ్ళు, రాజులు, లేకపోతే వజ్రవైడూర్యాలు, నగలు ఇవన్నీ దాచడం.
ఉమ్. వజ్ర వైడూర్యాలు పె- ఆ.
అక్కడ ఉన్న నిధి ఏంటి అంటే రాధా కృష్ణులనే ప్రేమతత్వం.
ఉమ్. ఉమ్.
అది ఏంటంటే ఎప్పుడు వర్షంలా కురుస్తుండే, అందుకే ఆవిడ పేరు రాధ.
ఉమ్.
రాధ అంటే ఏంటి అంటే సాంస్క్రిట్లో మీరు ఎప్పుడైనా చూస్తే ఒక మాట ఏదైనా అంటే చూడండి, చతుష్షష్టి ఉపచారాలు అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏమిటి అంటే చతుష్షష్టి అంటే మా చతుర్ అంటే నాలుగు అని అర్థం, షష్ఠి అంటే ఆరు, అవి మామూలుగా నలభై ఆరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మనకు వచ్చేసరికి చతుష్షష్టి ఉపచారాలు అంటే అరవై నాలుగు ఉపచారాలు అని చెప్తారు. అంటే ఏంటి అంటే సాంస్క్రిట్లో ఫస్ట్ మాట వెనక వెనక మాట ముందు రావడం అనేది ఆచారం ఉంది.
ఉహుం. ఉమ్.
ఇక్కడ రాధ అన్న పదం కూడా అంతే. రాధ అంటే ధార అని అర్థం.
ప్రేమ ధారల్లా కురిపించే.
ధార అంటే ప్రేమను ఎవరైతే ధారలా కురిపిస్తారో అదే రాధ.
ఓ బా.
కాబట్టి అక్కడ ఏమవుతుంది అని అంటే ఆ మొత్తం అంతా అక్కడ రాధాకృష్ణుల ప్రేమ ధారలు అలా కురుస్తూనే ఉంటాయి.
ఉమ్.
ఆ బృందావనం అని పేరు రావడానికి కూడా ఆ నిధివనంలో బృంద అనే తులసి మొక్కలు ఉంటాయి.
ఆహా.
ఈవెన్ అక్కడ ఒక్కచోటే కాదు, పూర్వం అయితే అంటే మొత్తం ఇది వరకు పూర్వకాలంలో అయితే మొత్తం అదంతా ఈ తులసి చెట్లే ఉండేవిట.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఏంటంటే ఆ నిధివనంలో ఆ బృంద అనే తులసి చెట్లు ఉంటాయి. ఇవన్నీ ఏంటి అంటే రాత్రి పన్నెండు నుంచి మూడు వరకు రాధాకృష్ణులు దిగుతారని, అంటే ఖగోళ శాస్త్రం పరిశీలించినప్పుడు కూడా రెండు కాంతి పుంజాలు పైనుంచి దిగినట్టు, మళ్ళీ మూడు తర్వాత మూడు తర్వాత వెళ్ళినట్టు వాళ్ళ దాంట్లో వచ్చింది.
ఉమ్. ఉమ్.
కానీ ఆ ఆకారం ఏమిటి అన్నది వాళ్ళు ఫైండ్ చేయలేకపోయారు.
ఉమ్.
బట్ ఇది శాస్త్రం అంటే వాళ్ళు సైంటిస్టులు కూడా దాన్ని ఏం జరుగుతుందో చూద్దామని ట్రై చేసినవి ఉన్నాయి.
ఉమ్.
రెండు కాంతులు మాత్రం వాళ్ళకి కనిపించాయట.
ఉమ్.
కానీ శాస్త్రం ప్రకారం ఏంటి అంటే, శాస్త్రం ప్రకారం కాదు, అది నిజంగా జరిగే నిజం ఏమిటి అంటే రాధాకృష్ణులు ఆ టైంలో అక్కడికి రావడం, ఈ తులసి చెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ గోపికల కింద మారడం, ఆ గోపికలన్నీ కలిసి అంటే వాళ్ళు అక్కడ రాత్రి ఉండడం, ఇదంతా నిజమే అన్నది ఆ బృందావనంలో నిధివనానికి ఇప్పటికి కూడా వాళ్ళు ఎనిమిది తర్వాత ఆ తలుపులు మూస్తే మళ్ళీ తెల్లవారే వరకు తలుపులు తీయరు.
ఉమ్. ఆహా. ఉమ్. ఉమ్.
రాధాకృష్ణులు వచ్చారు అనడానికి ఆధారం ఏంటి అంటే వాళ్ళు ఎనిమిది గంటలకి లాస్ట్ హారతి ఇచ్చినప్పుడు తలుపులు మూసి చక్కగా ఆ లోపల ఏం పెడతారు అని అంటే అంటే ప పళ్ళు, పువ్వులు, స్వీట్లు, గాజులు, పౌడర్ డబ్బాలు, అంటే ఈ శృంగారానికి సంబంధించిన సామగ్రి అంతా, బట్టలు ఇవన్నీ పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే తెల్లవారి మళ్ళీ మనం ఫస్ట్ హారతికి వెళ్ళేసరికి అవన్నీ వాళ్ళు ఓపెన్ చేసినట్టు, ఈ పౌడర్ రాసుకుంటే కింద పడినట్టు, మళ్ళీ స్వీట్లు సగం కొరికినట్టు, తాంబూలం సగం అన్నీ అక్కడ మనకి కనిపిస్తాయి.
ఉమ్. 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 హ్మ్. అవునా అమ్మా? హుహు.
ఇది నిజంగా నిజం. అది కాకపో అది నిజంగా నిజం. యోగం ద్వారా కూడా చూసినా అది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటి అంటే ఈ శరీరంతో దాన్ని చూస్తే తట్టుకునే, అంటే అక్కడ దేవతని డైరెక్ట్గా చూసినప్పుడు తట్టుకునే శక్తి తక్కువ కాబట్టి యోగంతో చూడాలి లేదు అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే వాళ్ళు తలుపులు మూసేయడము ఇదంతా అయినా కూడా మనం డైరెక్ట్గా దేవతను చూడాలి అంటే మనకు కూడా అర్హత ఉన్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది.
ఉండాలమ్మా. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది వంద శాతం నిజం అనడానికి హృదయం నిజం చెప్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉన్నారు అనడానికి అక్కడికి వెళ్ళగానే అసలు మన హృదయం అంతా ఎలా అంటే Krishna అంటేనే ఆనందం అని అర్థం.
హ్మ్.
ఆ ఆనంద తాండవంలో ములుగుతుంది.
హ్మ్.
ఇక్కడ కృష్ణుడు కూడా చేసేది ఏంటి అంటే రాధాకృష్ణులు అనాహత చక్రంలో ఉండి కృష్ణుడు ఎప్పుడు మనకేం చేస్తాడు, మనకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి దాని నుంచి ఇప్పుడు ఏదైనా ఒకటి మనకి ఇప్పుడు సపోజ్ ఒకళ్ళు వచ్చి మనకు ఒక గిఫ్ట్ ఇచ్చారనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు రాగానే మనకి ఎక్స్పెక్టేషన్ అన్నది వాళ్ళ పైన సెట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
అలా అది ఇది అంటే ఒక మనిషి అని కాదు, తల్లి తండ్రి మీద పిల్లలకు ఉండేది, ఒకటి ఇస్తే మళ్ళీ ఇంకోటి కావాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ ఆశించే లక్షణం ఏదైతే ఉందో దాన్ని అది ఉన్నంత వరకు ఏమవుతుందిట అంటే అనుభవాలు మనకు అంటే ఏంటి అంటే ఉన్నదాన్ని ఎంజాయ్ చేయలేం, సో అనుభవం రాదు.
హ్మ్.
సో కృష్ణుడు ఏం చేస్తాడు అంటే ఈ ఆశించడాన్ని తీసేసి అనుభవాన్ని ఇస్తాడు.
హ్మ్.
ఈ అనుభవాన్ని ఇచ్చేసరికి అమ్మ ఏం చేస్తుంది, ఎప్పుడైతే మనకు అనుభవం వస్తుందో దాన్ని ఈవిడ ఏం చేస్తుంది అని అంటే మన్ని జ్ఞానం కింద మారుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే జ్ఞానం కింద, అందుకే మీరు శ్యామ ఉపాసన అని ఉంటుంది శ్రీ విద్యా ఉపాసనలో, అందులో కూడా ఏంటి అంటే శ్రద్ధ ఎవరికి వస్తుందో వాడికి సరస్వతి వస్తుంది అని చెప్తారు.
హ్మ్. అది మాత్రం నిజమమ్మా. హ్మ్.
అంటే ఏదైనా చెయ్యాలి అంటే ఆ పని మీద మనకి శ్రద్ధ ఉండాలి.
హ్మ్. శ్రద్ధుండాలి.
అది ఉండాలి అంటే అసలు ఫస్ట్ దాన్ని నేను ఎంజాయ్ చేయాలి ఆ పని.
హ్మ్.
ఆ ఎంజాయ్మెంట్ అన్నదాన్ని కృష్ణుడిస్తే కృష్ణుడు ఏం చేస్తాడు, ఎంజాయ్ చేయడాన్ని ఇస్తాడు.
హ్మ్.
ఆవిడ ఏం చేస్తుంది అంటే అనుభవం ఇస్తుంది.
అనుభవం.
అనుభవం ఇచ్చి మనం వ్యాపించడం ఎలాగో నేర్పిస్తుంది రాధాతత్వం.
హ్మ్.
అంటే ఏంటి అంటే ప్రేమ ఎప్పుడు వ్యాపక చైతన్యం, ఎందుకంటే అది గాలి వాయు స్వరూపం.
హ్మ్.
ఆ వాయు స్వరూపం అవడం వల్ల ఎప్పుడు గాలిని చూస్తే మీరు మొత్తం ఈ సృష్టి అంతా వ్యాపించే ఉంటుంది.
హ్మ్.
అలా మనని వ్యాపించేటట్టు చేసేది ఎవరు అంటే రాధాకృష్ణులే.
అదే.